నవ్యా మన టీం నుంచి అయితే వెళ్ళిపోతుంది సీరియస్ మ్యాటర్ అసలు దీనిలో కాంప్రమైజ్ అయితే అసలు చెప్తున్నా ఏమో అది అన్నైతే చెప్పమని చెప్పింది నీకు అదే చెప్తున్నా మీకేమైనా ప్రాబ్లం ఉంటే మీరు మాట్లాడండి మీ ఇష్టం అది నీకైతే చాలు నీకైతే ఏం ప్రాబ్లం లేదు కదా ఇష్టం నీకైతే ఏం ప్రాబ్లం లేదు కదన్నా ఇంకా ప్రాబ్లం లేదు మీ ఇష్టం అది నడుచుకుంటే వెళ్ళిపోట్ల ఏ హలో గాయిస్ వెల్కమ్ బ్యాక్ ఫస్ట్ అయితే నేను నవ్య ఒక క్లారిటీ ఇవ్వాలి నవ్య మన టీం నుంచి అయితే వెళ్ళిపోతుంది దానికంటే ముందు ఇస్మల్ బాయ్కి అయితే నేను కాల్ చేస్తాను ఇప్పుడు నేనేదో స్క్రిప్ట్ అయితే అసలుకే చేస్తా లేదు మీ ముందే మీకు కాల్ చేపించి వినిపిస్తాను రికార్డింగ్ కూడా యాడ్ చేస్తా వీడియోలో చూడండి ఫస్ట్ ఇస్మల్ అన్నకైతే కాల్ చేసి అసలు ఇస్మల్ బాయ్తో మాట్లాడి కాదు నవ్యతో అయితే మాట్లాడతాను అన్నా నవ్యాని టీమ్ లో నుంచి పంపించేస్తున్నా నీకేమైనా ప్రాబ్లమా నవ్యాని టీమ్ లో నుంచి పంపించేస్తున్నా నీకేమైనా ప్రాబ్లమా అన్నా నీకేమన్నా ప్రాబ్లమ్ ఉంటే చెప్పన్నా నీకైతే ఏం లేదు కదా నీకైతే నీకైతే ఏం ప్రాబ్లం లేదు కదా లేదు లేదు మీ మీ ఇష్టం ఇష్టం అది అది విన్నరా అది నాకైతే ఏం ప్రాబ్లం లేదు మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు మాట్లాడుకోండి నాకు సంబంధం లేమన్నాడు అన్న ఎందుకు పంపిస్తున్నాం ఎందుకు అనేది చెప్తా వీడియోలో అయితే ఎన్ని దాకా అయితే చూడండి ఏం లేదు నవ్య ఒకటి నా క్లారిటీ ఎందుకు పంపిస్తున్నా అయితే అన్నది చెప్పిందే నేను చెప్తున్నా నీకైతే ఏం లేదు వీడియో వర్క్ వీడియో గురించి అయినా సరే ఆఫీస్ వర్క్ అయినా సరే ఇక ఉన్న మాకు మీతో సంబంధం లేదు ఇక చేసావు వర్క్ చేయలేదు అని చెప్పట్లే నేనైతే ఓకేనా మాట్లాడు ఏమన్నా నువ్వు వీడియో చేసావు చేయలేదు అనట్లేదు కాకపోతే ఏంటంటే మాకు వర్క్ లేదు ఇప్పుడు నీతో అందుకే ఖాళీగా ఉండడం ఎందుకు అనేది ఇప్పుడు మనం డైరెక్ట్ ఇప్పుడు పబ్లిక్ కూడా తెలియాలి కాబట్టి నేను మామ ముందే కెమెరా అక్కడ పెట్టి వాళ్ళ మా అన్న కాల్ చేశా చెప్పాడు ఏమైనా ప్రాబ్లమ్ ఎందుకంటే అతను తీసుకొచ్చాడు కాబట్టి నేను మాట్లాడాను నాకైతే ఏం ప్రాబ్లం లేదు శ్రావణ్ మీరు మీరు ఏమైనా మాట్లాడుకోని అని చెప్పిండు నవ్యా ఏమంటావు ఉంటావా వెళ్ళిపోతావా చెప్పు అర్థమవుతా లేదు అద్తన్నపో అంటే అద్ తన్నపో అంటే అన్నకి ఇష్టం లేదు ఉంటావా వెళ్ళిపోతావా నేతే వెళ్ళిపోమనే చెప్తున్నా నాకు ఉండాలనే ఉంది అజితన్న వద్దు అంటండి ఇక అజితన్న వద్దు దానికి నువ్వేమంటావు అన్న పొమ్మన్నప్పుడు పో పోతావా నిజంగా మరి ఎందుకు ఎంతగానే ఏడవాలి దానికి పోవడం ఇష్టం లేదు పోవడం ఇష్టం లేదు ఏమో అది అయితే చెప్పమని చెప్పి నీకు అదే చెప్తున్నా నెక్స్ట్ వీడియో నుంచి మాత్రం నవ్వా అయితే కనిపియదు ఇక ఇవాళ ఇది లాస్ట్ వీడియో అందుకే డైరెక్ట్ తీసుకుంటున్నాను డైరెక్ట్ చెప్పేస్తున్నాను నవ్వాకి అయితే ఏం చెప్తావు అదితానికి ఏం నేను ఛానల్లో ఉంటు ఏం చేస్తా వీడియోను అరే నేను అనేది ఏంటంటే వీడియో వీడియో వర్క్ గురించి కాదు అనేది మాతో ఇప్పుడు నీకు నీతో మాకు యూస్ అంటున్నా ఇండోర్ నీ దగ్గర వర్క్ ఉంది కాబట్టి ఆ వర్క్ మేము యూస్ చేసాము ఓకేనా ఇప్పుడు అయిపోయింది ఇప్పుడు అయిపోయింది వదిలేస్తాను అంతే వదిలేస్తాను అంతే ఇక్కడ నువ్వు సెటిల్ వచ్చిన నేను ఎవరిని ఉంచుతాను ఇస్మాయిల్ నాను అజితని ఇస్మైలా ఇస్మైల్ అజిత నిమ్మ వచ్చిందంట అందు వెళ్ళిపోవంటే వెళ్ళిపోతాం అరే నేను చెప్తున్నా కదా నేను చెప్తే వెళ్ళిపోవా మరి చేస్తాను మరి ఒకసారి అజితన్న కూడా కాల్ చేస్తాను మరి మరి అన్న కూడా చెప్తే వెళ్ళిపోతావు కదా నువ్వు నేను కూడా ఇప్పుడు అన్న వెళ్ళిపోతే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా అంటున్నా నేను కూడా అజీతన్న సీరియస్ మ్యాటర్ అసలు ఇది దీనిలో కాంప్రమైజ్ అయితే అసలుకే ఉండదు అవి చెప్తున్నా సీరియస్ మ్యాటర్ అసలు ఇది దీనిలో కాంప్రమైజ్ అయితే అసలుకే ఉండదు అవి చెప్తున్నా అన్నా అజిత్ అన్న నవ్య నువ్వు చెప్తే వెళ్ళిపోతుంది అంట ఆఫీస్ లో నుంచి మరి ఏమంటావు అన్న ఉండమంటావా వెళ్ళమంట వెళ్ళిపోమంటావా అదే నేను చెప్తున్నా అన్న నాతో అంటే మీ రోజు నీ దగ్గర వర్క్ ఉంది చేసుకున్న అంత మంచిగా ఉంది అంతే కదా మరి వరకు కూడా ఏం చేయట్లేదు చేసిన వరకు కూడా అప్లోడ్ చేద్దాం అంటున్నారు ఇంకెందుకు చెప్పు అలాంటి మన దగ్గర ఇంకా అది విన్నా ఓకే అన్న వర్క్ కూడా ఏం చేసలేదు నాకు తెలియవసే మరి వెళ్ళిపోమంటున్నా వెళ్ళిపోతావు మరి పో మరి నువ్వు వీడియో కోసం పబ్లిక్ తెలియదు కాబట్టి తీసుకొచ్చి మాట్లాడుకుంటా అందుకే మధ్యలో వెళ్ళిపో నడుచుకుంటే వెళ్ళిపోట్లా వెళ్ళిపో నడుచుకుంటే వెళ్ళిపోట్లా